Kachin Textiles చూడొచ్చు, స్టాక్ అయితే చాలా ఉంటుందండి. వీళ్ళంతా wholesale అండ్ రిటైల్ రెండు అయితే ఉంటాయి. ఓకే, హాయ్ అన్న, నమస్కారం.
హాయ్, నమస్తే అండి.
మనకి ఉగాది రంజాన్ అయితే వచ్చింది సార్.
ఆ,
ప్రెసెంట్ అయితే మన దగ్గర టాప్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయని చెప్పారు. అలానే షర్టింగ్ అండ్ షూటింగ్లో మీరు ప్రత్యేకంగా మీ దగ్గర క్వాలిటీ పరంగా హైలో ఉంటుంది అనేసి చెప్పారు.
అవునవును.
ఓకే, ఇక్కడంతా స్టాక్ చూడండి, చాలా అయితే ఉంటుంది.
కంపెనీ అయితే వచ్చేసి Ramraj cotton, Arvind cotton, Giza cotton, ఈ మాదిరి డిజిటల్ ప్రింట్ అన్నీ ఉంటాయన్నమాట మా దగ్గర.
sir, ఓహో, ప్రతిదీ బ్రాండెడ్వే ఉంటాయండి ఓన్లీ.
ప్రతిదీ బ్రాండెడ్ ఉంటాయి.
చూడండి, టోటల్ అక్కడ టాప్ సెక్షన్ అనమాట. టోటల్ ఓన్లీ టాప్స్ ఉంటాయి. అలానే ఇక్కడ మెన్స్కి సంబంధించి షర్ట్స్ అండ్ ప్యాంట్స్ అనమాట. దానికి సంబంధించి క్లాస్ అయితే చూడొచ్చు. Okay,
ఇదో ఈ మాదిరి ఉంటాయండి ఇవి. Hundred rupees only each,
single piece hundred rupees అనమాట క్లాత్.
only wholesale rate అనమాట ఇవి.
ఓహో, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఈ రేట్ సార్.
అరవింద్ కాటన్, గిజా కాటన్ అన్నీ ఉన్నాయన్నమాట ఇవి దీంట్లో.
అవునులేండి సార్, ఏది తీసుకున్నా కూడా branded, hundred rupees branded cloth.
Hundred hundred rupees branded cloth.
ఒకటి ఓపెన్ చేయండి సార్, మనలో క్లారిటీ ఉంటుంది. ముందే ఉగాది కాబట్టి షర్ట్ మీరు కుట్టించుకున్నారంటే చాలా బాగుంటుందండి. పామిడిలో ముందే ఫేమస్ అనమాట క్లాత్స్కి.
ఇది గీ గీజా సాటిన్ అంటారనమాట ఇది.
ఓకే సార్,
చూడండి, ఈ మాదిరి వస్తుంది. యాక్చువల్గా ఇది వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ దీని రేట్ కాస్ట్ అంగట్లో కొనాలంటే.
మామూలుగా అంటే అవునులేండి సార్.
మా దగ్గర వచ్చేసి wholesale rate only hundred rupees.
Single piece hundred rupees. Minimum ఎన్ని తీసుకోవాలి సార్?
ఇవి మినిమం వచ్చేసి ఒక టెన్ థౌజండ్ బిల్ చేస్తే ఈ రేట్లో ఇస్తారు సార్.
ఈ రేట్లో ఇస్తారనమాట. పదివేల రూపాయలు బిల్ చేయాలి అట్లాంటి వాళ్ళకే అండి. అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి చెప్పాలంటే ప్రత్యేకంగా
మళ్ళీ రిటైల్ రేట్ అంటే థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
రిటైల్ రేటు థర్టీ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది. జస్ట్ థర్టీ రూపీస్కి ఆలోచించకండి, తీసుకోండి, బాగున్నాయి. క్లాత్ పరంగా చాలా ఉంటాయి. అలానే ఇది గీజా అన్నారు కదా సార్, అలానే రామ్రాజ్ కాటన్ అవి ఏవో చెప్పారు కదా సార్, అవి చూపించండి.
అవతలు ఉన్నాయి అవి.
ఓకే, ఇక్కడైతే కలర్స్ చూడండి చాలా ఉన్నాయన్నమాట.
అవునవును.
అన్నీ మీకు చాలా బాగా నచ్చుతాయి. ఖద్దర్ షర్ట్స్ అన్నీ ఉంటాయి సార్. షర్ట్స్లో చాలా రకాలు అయితే ఉంటాయి. వన్ బై వన్ చూస్తే అసలు చూడండి అన్ని బ్రాండెడే ఉంటాయి అన్నమాట. క్లాత్స్కి ముందే పామిడిలో ఫేమస్ కచిన్ టెక్స్టైల్స్లో అయితే ఈ విధంగా అన్ని ఏది తీసుకున్నా కూడా బ్రాండెడ్గానే ఉంటుంది. ఒకసారి క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోండి.
ఇక్కడ షూటింగ్ తీస్తారు ఒకసారి. షూటింగ్ షూటింగ్ కూడా మా దగ్గర ఇది వచ్చేసి జూమ్ లైక్రా అంటారు అన్నమాట ఇది.
జూమ్ లైక్రా అంటే ప్యాంట్స్ కదా సార్ ఇవన్నీ.
చాలా ప్యాంట్స్ ఇవి, టెరువులు అనమాట.
ఆహా,
దీంట్లో వచ్చేసి ఆక్స్ఫర్డ్ కంపెనీ వస్తుంది, జూమ్ లైక్రా వస్తుంది, రైమాండ్స్, రైడ్ అండ్ టైలర్ ఈ మాదిరి కంపెనీ అమ్మిస్తాను.
అన్నీ బ్రాండెడ్గానే, రైమాండ్. అవునండి. ఇవే షోరూంలో అయితే ఎంత ఉంటాయి సార్?
దీని కాస్ట్ షోరూంలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది అన్నమాట.
అవునండి, మన దగ్గర best price sir starting
Three hundred నుంచి ఉన్నాయి స్టాక్.
starting three hundred.
మామూలు
ఇవన్నీ అంతేనా సార్? ఒక్కొక్కటి ఒక ప్రైస్ సార్?
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి దీంట్లో.
ఒక్కొక్కటి branded కంపెనీని బట్టి నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్.
One fifty నుంచి ఉన్నాయి, వన్ ఫిఫ్టీతో నుంచి. అవును,
కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అలానే ఆన్లైన్ ఉందా సార్ మన దగ్గర? ఇలా ఇవి వచ్చేసి ప్యాంట్స్ అండి, షూటింగ్స్.
ఆన్లైన్ కూడా
అలానే ఇక్కడ టాప్స్ చూద్దాం లేడీస్కి సంబంధించి. ఇక్కడ మన దగ్గర టాప్స్లో ఎంత sir starting price?
మా దగ్గర టాప్స్, ఇది Top bottom రెండు సెట్ వైజ్ అనమాట. ఇవి తూకాల్లో కూడా దొరుకుతుంది మా దగ్గర క్లాత్.
ఓహో, కిలో లెక్క ఎంత వస్తుంది సార్ కిలో?
కిలో ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కిలో, ఐదు వందల కిలో.
ఐదు వందలకే. అంటే స్టిచ్చింగ్ చేయించుకోవాలా సార్ ఇవి మళ్ళీ?
స్టిచ్చింగ్ చేసుకోవాలా.
ఓహో,
అదే మాదిరి ఇక్కడ చూడండి, అకూబా క్లాత్ ఉంది లేడీస్, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కేజీ.
ఐదు వందలకే.
అవును,
ఈ విధంగా చూస్తున్నారు కదా, ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్.
ఒక్కొక్క బిట్ వచ్చి పదహైదు మీటర్లు, ఇరవై మీటర్లు. ఇది యాక్చువల్గా ఇది మీటర్ రేట్ అనమాట.
అవునులేండి సార్.
మీటర్ వంద రూపాయలు పడుతుంది. అట్లాంటిది అట్లాంటిది మీకు ఐదు వందలకే కేజీ కిలో.
ఓహో, ఐదు వందలకే కిలో.
ఇది చూడండి, పాయిల్ పెయింట్ అంటున్నమాట ఇది.
మొత్తం సెట్ వస్తుంది, మొత్తం తీసుకోవాల్సి వస్తుంది.
ఇదో ఈ మాదిరి పాయిల్ ప్రింట్ ఇది మొత్తం రియాన్లో టాప్ క్వాలిటీ ఇది. ఇదో టాప్ బాటమ్ ఇట్లా క్వాలిటీ వస్తుంది అనమాట మా దగ్గర.
అవునులేండి సార్.
చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇదో ఇవన్నీ కూడా అంతే అనమాట. ఇవి ఈ టూ బై టూ బ్లౌజ్ పీసులకి లోపల లైనింగ్ వేస్తాం ఆ మాదిరి ఇది.
ఓహో, లైనింగ్ చేసేది. మన దగ్గర ఏమేమి ఉంటాయి సార్ టోటల్గా చెప్పాలంటే?
లే లేడీస్కి లైనింగ్ క్లాత్ దొరుకుతుంది మన దగ్గర, టాప్ బాటమ్ క్లాత్ దొరుకుతుంది.
Okay sir.
లేదంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఈ మాదిరి టాప్స్ కూడా దొరుకుతాయి మా దగ్గర.
ఇవెంత సార్ స్టార్టింగ్
వన్ థర్టీ ఇది side cut tops అంటారు ఇవి.
మన దగ్గర టాప్స్లో? One thirty rupees నుంచి.
ఒకసారి ఓపెన్ చేసి చూపిండి.
ఓకే, థర్టీ రూపీస్ అండి కేవలం. చూడండి దీంట్లో size sir
Side X L double X L వస్తుంది.
X L double X L sizes అయితే ఉంటాయి. వీళ్ళే స్టిచ్చింగ్ చేస్తారండి కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్కి.
ఇది ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి ఓపెన్ చేయొచ్చు.
చూడండి ఇది కూడా క్లాత్ అయితే చాలా బాగుంది. వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అండి. దీంట్లోనే సైజెస్ అయితే చాలా ఉంటాయి. చూడండి వన్ థర్టీ రూపీస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉందండి, లైట్ వెయిట్, చాలా బెస్ట్గా అయితే ఉంది. దీంట్లో అయితే కలర్స్ చూడండి చాలా ఉన్నాయి.
ఇలా ఇది హండ్రెడ్ రూపీస్ ఇది చూపిండి ఒకసారి.
ఇది హండ్రెడ్ రూపీసా సార్? ఆహా, చూడొచ్చు, ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి.
హండ్రెడ్ రూపీస్ ఓన్లీ ఆల్ఫిన్ క్లాత్లో.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. ఆల్పినో ఓకే, క్లాత్ చాలా బాగుంది సార్.
ఎల్ సైజ్ ఇది. ఇవన్నీ అవే అండి. ఇక్కడ
అలానే చిన్నపిల్లలకి ఎంత సార్ స్టార్టింగ్?
అరవై ఐదు రూపాయలు క్లాత్ అంతా మా దగ్గర తూకాల్లో దొరుకుతుంది అన్నమాట.
తూకాల లెక్క ఇక్కడ క్లాత్ అయితే మీరు తీసుకోవచ్చు అండి. ఇలా తీసుకొని మీరు స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇంకా అసలు చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వీళ్ళకి టాప్స్ రెడీగా ఉంటాయి.
అవును, చూడు ఈ మాదిరి మా దగ్గర ఆల్ఫైన్ దొరుకుతుంది.
అవును సార్.
అన్ని రకరకాల క్లాత్ దొరుకుతుంది మా దగ్గర.
ఆహా, దాదాపు ఎన్ని రకాలు ఉంటాయి సార్ మన దగ్గర?
మన దగ్గర చాలా రకాలు వస్తాయండి. ఈ మాదిరి నైటీస్ కూడా దొరుకుతాయి మా దగ్గర.
నైటీస్ కూడా అవైలబుల్ సార్ మన దగ్గర?
అవునవును,
క్లాత్స్ ఓ రెడీమేడా?
ఆల్ఫైన్ క్లాత్ అనమాట ఇది.
రెడీమేడా సార్ అన్నీ?
లేదు, ఓన్లీ మేము స్టిచ్ చేపిస్తాం ఇది.
ఓకే, వీళ్ళే స్టిచ్చింగ్ చేస్తారు.
ఈ మాదిరి త్రిబుల్ ఎక్సెల్ నైటీ ఇది మన ఆల్ఫైన్ కంపెనీ.
ఇది ఎంత వస్తుంది సార్ ఇవి?
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు Wholesale rate.
అంటే wholesale price? Wholesale rate.
అవును, దీంట్లో ఫ్యాన్సీ వస్తుంది, వర్క్ నైటీలు కూడా వస్తాయి దీంట్లో.
క్లాత్ చాలా బాగుంది. వర్క్ నైటీలు కూడా వస్తాయి, fancy and work nighties.
Only Alpine క్లాత్లో.
ఇంకా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఇంకా చాలా చూడాల్సి ఉంది.
ఇది మాదిరి పటియాల ప్యాంట్లు కూడా దొరుకుతాయి కాటన్లో మా దగ్గర.
పటియాలా ప్యాంట్స్ కాటన్, ఇవి కూడా సపరేట్ అమ్ముతారా సార్?
అవునవును, ఇది పటియాల ప్యాంటు.
ఆహా, ఓయమ్మ సైజ్ పెద్దగా ఉన్నట్టుంది సార్ ఇది.
అవునవును, త్రిబుల్ ఎక్స్ఎల్ ఇది.
Triple X L Patiala pant triple X L size అండి.
అవును, దీంట్లో ప్లాజో వస్తుంది, పటియాల ప్యాంటు కూడా వస్తుంది. One thirty rupees each, triple X L.
One thirty rupees triple X L.
అవును,
Almost ప్రతిదీ అండి సైజ్ పరంగా మీకు ఆల్మోస్ట్ అన్నీ అయితే దొరుకుతాయి. ఇంకా చాలా ఉంది స్టాక్, చూద్దాం మరి.
మాదిరి మా దగ్గర cotton, rayon, alpine cloth, capsule print, digital print, అటు నుంచి వచ్చేసి
ఇవన్నీ ఎట్లా సార్ మీరే తయారు చేస్తారా సార్ ఇవి?
బాందిని, ఈ మాదిరి అన్ని క్లాత్స్ వస్తాయి మా దగ్గర. ఇవి మేము ఓన్ స్టిచ్చింగ్ చేపిస్తాం, మా ఓన్ తయారు చేస్తాం.
మీరే తయారు చేస్తారు.
ఓన్లీ ఇది
అందులోనే ఇది ఒకటి చూడండి, అసలు క్లాత్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది
డబుల్ ఎక్స్ఎల్ సైజు
చూడండి. క్లాత్ అసలు డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇదెంత సార్? ఎంత వస్తుంది wholesale?
one seventy.
నూట డెబ్బై రూపాయలు అండి wholesale రేట్. ఓకే, క్లాత్ అయితే నిజంగా సూపర్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది అసలు.
Print satin print అంటారు అనమాట ఇది.
సాటిన్ ప్రింట్ చూడండి, ఇంత మంచి టాప్ జస్ట్ వన్ సెవెంటీ రూపీస్కే ఇస్తున్నారు.
వన్ seventy
దీంట్లో అయితే సైజ్ ఎంతవరకు వస్తుంది sir?
X L double X L.
Double X L. చూడండి, అందులోనే రకాలు వన్ బై వన్ అయితే మీకు చాలా టాప్స్ ఉంటాయి, బిజినెస్ చేసుకోవచ్చు మీరు మంచిగా.
ఈ మాదిరి మా దగ్గర బాందిని వస్తుంది, కాటన్ వస్తుంది.
చూడండి, దీంట్లోనే రకాలు చాలా అయితే ఉంటాయి, కలర్స్ కానీ మోడల్స్ కానీ నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయండి. బిజినెస్ చేసుకోవచ్చు మీరు మంచిగా అయితే. Best quality tops just one seventy రూపీస్కే ఇస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంటాయి. మీరు చూసింది మాత్రం one seventy, వన్ సెవెంటీ ఇవంతా వన్ సెవెంటీ అండి మీరు చూసినటివి.
ఇవి double X L one seventy ఇవి. ఇది ఇక్కడ రండి, మళ్ళీ ఇటు క్వాలిటీ వన్ ఫిఫ్టీ.
చాలా రకాలు ఉన్నాయి చూసే కొద్దీ. నూట యాభై రూపాయలు అండి ఇది టాప్, నూట యాభై రూపాయలు అండి.
ఒకటి ఓపెన్ చేసి చూపిండి మీరు. ఎక్సెల్ టాప్ అది
ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి నూట యాభై, డబుల్ ఎక్సెల్ అయితే ఒక రేట్ వస్తుంది sir one seventy.
double X L one seventy ఇందాక చెప్పాను కదా.
ఎక్సెల్ అయితే వన్ ఫిఫ్టీ, డబుల్ ఎక్సెల్ అయితే వన్ సెవెంటీ. ప్రైస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. క్లాత్ అయితే నిజంగా అసలు భారీగా ఉందండి.
అదే ఇదే క్లాత్లోనే ఓన్లీ wholesale రేట్ వచ్చేసి X L one fifty, double X L one seventy అనమాట. రిటైల్ అయితే ముప్పై ఐదు రూపాయలు అదనంగా పడుతుంది ఒక్కొక్క పీస్కి ఎక్స్ట్రా రిటైల్ అయితే.
రిటైల్ అయితే అంతే వన్ సెవెంటీ ఉంది కదా, రెండు వందలకి వస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు.
అట్లా మాది ankle cut,
Okay, ankle cut leggings,
ankle cut leggings వస్తాయన్నమాట. ఈ మాదిరి రకాలు ఉన్నాయి దీంట్లో అనమాట.
colours models చాలా ఉంటాయి.
ఇదో చూడు, ఈ లెగిన్స్, ఈ మాదిరి లెగిన్స్ కూడా వస్తాయి మా దగ్గర.
దీంట్లో సైజెస్ సార్?
సైజ్ ఎక్సెల్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ వస్తుంది.
ఓహో,
ఇదో చూడు, ఇది ప్లెయిన్, దీంట్లో ప్లాజోలు వస్తాయి.
ప్లాజో
అటు నుంచి వచ్చేసి ధోతి ప్యాంట్ వస్తుంది.
ఏ ప్రతిదీ ఉన్నాయి. ఆహా, ఎన్ని రకాలు ఉంటాయి అన్నీ ఉన్నాయి సార్ ప్యాంట్స్లో కూడా.
అవునవును, రకాలు మాదిరి వస్తుంది అనమాట. ఇది లెగిన్ అనమాట. ఇది ఈ ప్యాంట్స్ కూడా వస్తాయి మా దగ్గర, ధోతి ప్యాంట్స్.
ఇవి స్టార్టింగ్ ప్రైస్ సార్ మన దగ్గర స్టార్టింగ్ లెగ్గిన్స్లో
స్టార్టింగ్ రేట్ లెగిన్స్ వచ్చేసి నూట పది రూపాయలతో నుంచి ఉన్నాయి మా దగ్గర.
స్టార్టింగ్. మొత్తం ఇక్కడ wholesale, మీరు తీసుకుంటే బెటర్గా అయితే అమ్ముకోవచ్చు అండి. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ టాప్స్లో, అలానే నైటీస్ కూడా వీళ్ళే స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్కి అయితే తీసుకోవచ్చు. అలానే క్లాస్ అయితే చూసారు కదా, షర్టింగ్ అండ్ షూటింగ్స్ అవి కూడా చాలా ఉన్నాయి రకాలు.
ఇదో ఇక్కడ ఎంత చూడండి ఎట్లున్నాయి చూడండి. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర.
అవేం సార్ లెగ్గిన్సేనా? ఓకే, టోటల్ ఆల్ కలర్స్ ఉంటాయి,
ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉంటుందండి.
ప్రతిదీ అండి అవైలబుల్ ఉన్నాయి.
ఇంకోటి ఈ మాదిరి నైటీస్ కూడా వస్తాయి బాయ్ మా దగ్గర.
నైట్ వేర్ అండి,
నైట్ నైటీస్ ఇవి ఇవి వచ్చేసి బ్రా మోడల్ ఇవి.
ఆహా, ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఈ మోడల్ వస్తుంది. ఈ మాదిరి కూడా అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. అన్ని wholesale రేట్లకే,
అన్ని కొత్త మోడల్స్ ఉన్నాయి, అన్ని ప్రతిదీ wholesale ఇస్తారు, బెస్ట్ ప్రైస్కి అండి.
అన్ని wholesale రేట్లు.
ఇవి ప్రైస్ సార్
దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఇవి
నూట యాభై రూపాయలు wholesale.
Wholesale rate.
Sir price?
Eight years పిల్లలకి ఇవి.
Okay sir,
only wholesale rate వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ.
అరవై ఐదు రూపాయలకే అండి టాప్ చిన్నపిల్లలకి.
కలర్స్ చూడండి, ఈ మాదిరికి చాలా కలర్స్ వస్తాయి,
చాలా బాగున్నాయి కదా, జస్ట్ అరవై ఐదు. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నారు.
చాలా కలర్స్ వస్తాయి. దీంట్లో రాజస్థాన్ కాటన్ వస్తుంది, బాందిని వస్తుంది, అటు నుంచి వచ్చేసి ఆల్ఫైన్ క్లాత్ వస్తుంది. ఈ మాదిరి రకరకాల క్లాత్స్ వస్తాయన్నమాట.
దీంట్లో సైజ్ చెప్పారు, ఎంతవరకు చెప్పారు సార్?
ఇవి ఎయిట్ ఇయర్స్ పిల్లలకి మాత్రమే.
ఓన్లీ ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అరవై ఐదు రూపాయలు అండి. ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, సింగిల్ టాప్ అరవై ఐదు.
ఈ మాదిరి
మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, క్లాత్ కూడా చాలా బాగుందండి.
చూడండి ఎట్లుంది చూడు, క్లాత్ చాలా బాగా ఉంటుంది.
జస్ట్ ఊరికే చెప్పడం కాదు, మీరు కూడా చెక్ చేసుకోండి. ఈ క్లాత్ అసలు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు, కేవలం అరవై ఐదు. చూడండి,
ఇదే రిటైల్ రేట్ అయితే హండ్రెడ్ రూపీస్.
ఈజీగా మీరు ఈ విధంగా బిజినెస్ చేసుకోవాలనుకుంటే విజిట్ చేయండి, ప్రతిదీ ఎక్సలెంట్గా ఉన్నాయి.
దీని మీద రేట్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ ఉంటుందండి
మూడు వందల ఇరవై ఐదు ఎంఆర్పి.
ఎంఆర్పి రేటు. మా దగ్గర wholesale రేట్లకే దొరుకుతుంది. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది క్లాత్ చూడండి, ఏముండవండి.
ష్రింక్ అవ్వడం షేడ్ అవ్వడం ఏముండదు, బ్రాండెడ్.
క్లాత్ చూడండి ఎట్లుంది.
చాలా సాఫ్ట్ ఉందండి, సాఫ్ట్ ఉంది క్లాత్. ఓకే, దీంట్లోనే కలర్స్ చాలా ఉన్నాయి కదా సార్.
అవును, కలర్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి.
ఇవే కాదు, ఇంకా స్టార్టింగ్లో చూసారు కదా హెవీ స్టాక్ ఉంది. అంతా హండ్రెడ్ అండి, అవి వేరే వస్తాయి, ఇది వేరే అనమాట ప్రైస్. ఇవి hundred rupees అండి, Only hundred.
ఓన్లీ hundred rupees.
Kachin textiles పామిడిలో ఉంది, షిర్డీసాయి బాబా టెంపుల్కి పక్కనే అండి, మెయిన్ బజార్లో, బొడ్రాయికి నియర్లోనే ఉంటుంది, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది.
చూడండి ఈ మాదిరి వస్తుంది హండ్రెడ్ రూపీస్.
ఇది కేవలం హండ్రెడ్ రూపీస్. ఇక్కడ క్లాత్ మీరు కుట్టించుకుంటే ఇంకా బెస్ట్గా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఊరికే చెప్పడం కాదు, నిజంగానే చాలా బాగుంది. ఆన్లైన్ కూడా ఉందా సార్ మన దగ్గర? ఓన్లీ ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి,
ఆన్లైన్ బల్క్గా ఈ బల్క్గా తీసుకుంటే ఆన్లైన్ కూడా ఇస్తాము.
ఆన్లైన్ కూడా ఇస్తారు.
అవును,
ఇట్లా సింగిల్ అయితే ఇవ్వలేరు. ఎక్కువ తీసుకుంటా అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, టెన్ థౌసండ్ రూపీస్ స్టార్టింగ్ అండి పర్చేసింగ్.
స్టార్టింగ్
అట్లాంటి వాళ్ళకైతే ఆన్లైన్ కూడా ఫెసిలిటీ అయితే ఉంది.
ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. కచిన్ టెక్స్టైల్ pamidi అన్నమాట మాది.
ఓకే,
ఈ మాది సూటింగ్ షర్టింగ్ చూడండి, ఇది లెనిన్ ప్లస్ సూటింగ్. ఇది
లెనిన్ వస్తుంది సార్. లెనిన్ ప్లస్ అంటే సార్ ఏమి?
లెనిన్ లెనిన్ ప్లేస్ అంటే సేమ్ లెనిన్ మాదిరే క్లాత్ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, ఎక్సలెంట్ ఉంది.
క్వాలిటీ చూడు ఎట్లుంటుంది మా దగ్గర,
క్లాత్ అయితే చాలా బాగుంది, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
క్లాత్ చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయి.
Two fifty rupees only linen plus thirty cutting.
Linen plus
ఒక ప్యాంట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో మళ్ళీ క్వాలిటీస్ వేరే వేరే రేంజెస్ ఉన్నాయి.
రెండు వందల యాభై.
దీంట్లో రేట్స్ ఒకటి ఒక్కొక్క క్వాలిటీలో ఉంటుంది అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
ఆ మాదిరి
ఇవైతే రెండు వందల యాభై.
చూడండి, ఇవి లినిన్ షర్ట్స్, ఇవి ప్రింటెడ్ వస్తుంది ఈ మాదిరి.
ప్రింటెడ్, ప్లెయిన్,
ఇందో ప్లెయిన్ వస్తుంది, మళ్ళీ ప్యూర్ లెనిన్ కాదు, కాటన్ బి లీ వస్తుంది అనమాట ఈ మాదిరి.
ప్యూరా సార్ ఇది లెనిన్ అంటే? ఓహో, ఓకే సార్. చూడండి చాలా బాగున్నాయి. ప్రింటెడ్లో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి, బెస్ట్గా ఉంది.
ఇట్లా ఈ మాదిరి వస్తుంది అనమాట.
మీరు తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే ఆ లైఫ్ టైం అయితే వస్తుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
క్లాత్ చూడండి బాగుంది. బెస్ట్ wholesale షాపు, విజిట్ చేయండి. బిజినెస్ చేసుకోవాలంటే మంచిగా చేసుకోవచ్చు. ఓన్లీ మెన్స్కే కాకుండా లేడీస్కి కూడా ఉన్నాయి.
ఈ మాదిరి గిజా కాటను, అరవింద్ కాటను, రామ్రాజ్ కాటన్ ఈ మాదిరి వస్తుంది మా దగ్గర. ఓన్లీ వన్ ఫిఫ్టీ wholesale వాళ్ళకి.
రామ్రాజ్ కాటన్ ఒరిజినలా సార్ అది?
ఒరిజినల్ దీంట్లో రకాలు ఉన్నాయన్నమాట.
రకాలు ఒక్కొక్కటి చూడొచ్చు.
అవునవును,
స్టాకు షర్ట్స్లో చాలా రకాలు అయితే ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ కానీ, చెక్స్లో కానీ, ప్రింటెడ్, అలానే ప్లెయిన్, అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయి.
ఇవన్నీ చూడండి, రామ్రాజ్ కాటను, అరవింద్ కాటను, అటు నుంచి రైమండ్స్ కంపెనీ అన్నమాట. ఇక్కడ ఇవన్నీ
ఆల్మోస్ట్ అన్నీ బ్రాండెడ్గా ఉంటాయి. మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు.
ఇక్కడ ఇవన్నీ వచ్చేసి digital print only
cloth colours చూడండి చాలా బాగున్నాయి.
వస్తుందన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజిటల్ ప్రింట్.
చూడొచ్చు ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. క్లాత్ కూడా బెస్ట్గా ఉంది. అలానే మీకు కావాల్సిన ప్రతి కలర్ అవైలబుల్ ఉందండి.
మా దగ్గర నైటీస్
ఇందాక చూసారు కదా, దాంట్లోనే నైటీస్లో చాలా రకాలు ఉన్నాయి.
ఆల్ఫైన్ కంపెనీలో అనమాట.
ఇవంతా మీరే కదా సార్ మ్యానుఫ్యాక్చరింగ్?
ఫ్యా ఫ్యాన్సీ నైటీలు, వర్క్ నైటీలు అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర.
చూసారు కదా ప్రతిదీ అండి ఇక్కడ wholesale గా ఇస్తారు. మినిమం పదివేల రూపాయలు పెట్టి ఇక్కడ తీసుకోవాలన్నమాట. తీసుకున్న వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే పామిడిలో అండి, అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది అండి. పామిడిలో మెయిన్ బజార్లోనే ఉంటుంది, బొడ్రాయికి నియర్లోనే సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. పక్కనే షాపు కచిన్ టెక్స్టైల్ అయితే ఉంటుంది. విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, సింగిల్ అయితే ఇవ్వరండి. మినిమం పదివేల రూపాయలు పెట్టి అయితే తీసుకోవాలి. ఇక్కడికి వచ్చినా కూడా అంతే కదా సార్? ఇక్కడికి వచ్చి అయితే మీరు రిటైల్గా సింగిల్ కూడా తీసుకోవచ్చు.
అవునా.
బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్. చూసారు కదా, స్టాక్ అయితే చాలా బాగుంది. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్గా అయితే ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. రంజాన్కి అలానే ఉగాదికి బెస్ట్ కలెక్షన్ తీసుకోవాలనుకుంటే టాప్స్లోను అలానే ఇలా షర్టింగ్ అండ్ షూటింగ్స్లో చాలా బాగున్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. బెస్ట్ క్వాలిటీ అయితే ఉంది. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.